వెంచర్లలో మరియు జనావాసాల సమీపంలో బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే వారిపై కఠిన చర్యలు తప్పనిసరిగా తీసుకుంటామని మార్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు ఘాటుగా హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో పలు ప్రదేశాల్లో ఓపెన్ డ్రింకింగ్ పై పోలీసులు కఠిన చర్యలు ప్రారంభించారు. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు సర్కిల్ ఇన్స్పెక్టర్, ఎస్ఐలు మున్సిపాలిటీ సిబ్బందితో కలిసి ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. తనిఖీలలో పట్టణ అవుట్ స్కర్ట్స్ మరియు ప్రధాన పాత్రల్లో మద్యం సేవిస్తూ ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్న ప్రదేశాలను గుర్తించారు. ఆ ప్రాంతాల్లో మద్యం బాటిళ్లు, ఇతర వస్తువులను క్లీనింగ్ చేసి ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్న వ్యక్తులకు కౌన్సిలింగ్ కూడా అందించారు. అదే సమయంలో చుట్టుపక్కల నివాసులకు అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించారు. ఎవరైనా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే తక్షణం పోలీసులకు లేదా 112 డయల్ 100కు సమాచారం ఇవ్వాలని ప్రజలను కోరారు. తాజాగా ఎస్వీకేపీ కళాశాల వద్ద బహిరంగంగా మద్యం సేవిస్తూ పడవేసిన వ్యర్థాలను మున్సిపల్ సిబ్బంది మరియు పోలీసులు సంయుక్తంగా శుభ్రం చేశారు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం సమీప ప్రాంతాల్లో ఎవరైనా బహిరంగ మద్యం సేవించే వారి వివరాలను గోప్యంగా పోలీసులకు తెలియజేయాలని ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన శ్రీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మార్కాపూర్ పట్టణంలో ఓపెన్ డ్రింకింగ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేసి ఈ ఓపెన్ డ్రింకింగ్, ఓపెన్ బూజింగ్ ప్లేస్లను మున్సిపాలిటీ, అదేవిధంగా రెవెన్యూ, లోకల్ పబ్లిక్ సహాయంతో క్లీనింగ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ మన మార్కాపూర్ పట్టణంలో అవుట్కట్స్లో ఉన్న వెంచర్స్లో వక్కలగడ్డ, అదేవిధంగా మార్కెట్ ఎదురుగా ఉన్న వెంచర్స్ నందు, శాండ్ మార్కెట్ యార్డ్ ఆపోజిట్ ఉన్న వెంచర్లో ఈ ఈవినింగ్ టైంలో మద్యం సేవించి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది కలుగుతున్నారనే ఉద్దేశంతో మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ ప్రదేశాల్లో ఈ బాటిల్స్ కానీ, అదేవిధంగా ఇల్లీగల్ ఆల్కహాల్ తాగి ఈ బాటిల్స్ ఇక్కడ అవన్నీ కూడా క్లీన్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలు కూడా ఇక్కడ ఎవరైనా కానీ ఓపెన్ డ్రింకింగ్ ఏదైనా మద్యం సేవించి తాగినట్లయితే పోలీస్కి సమాచారం 112 కానీ డైల్ 100 కానీ సమాచారం ఇచ్చినట్లయితే అటువంటి వ్యక్తుల మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఈ కమ్యూనిటీ ప్రోగ్రామాన్ని ప్రజలందరూ సహకరించి మార్కాపూర్ పట్టణంలో ఈ అనాథరైజ్డ్గా ఎక్కడైనా కూడా ఓపెన్ ప్లేసుల్లో ఆల్కహాల్ తాగి ఏదైనా ఉంటే అటువంటి ప్రదేశాలను ఐడెంటిఫై చేసి మాకు సమాచారం ఇచ్చినట్లయితే మేము అటువంటి ప్రదేశాల మీద నిఘా ఉంచి వారి అటువంటి వ్యక్తుల మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.